Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శంకరపట్నం మండలం కన్నాపూర్ గ్రామంలో హుజూరాబాద్ ఏసీపీ మాధవి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కన్నాపూర్ గ్రామంలోని ప్రజలకు ఎన్నికల నియమావళి గురించి వివరించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాధవి మాట్లాడుతూ ఎటువంటి ఆందోళనలు, ఘర్షణలకు పాల్పడవద్దని తెలిపారు. ఎన్నికలను ప్రశాంతంగా, సజావుగా నిర్వహించుకోవాలని ప్రజలను కోరారు. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే కేసులు, చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కేశవపట్నం ఎస్ఐ కట్కూరి శేఖర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది, కన్నాపూర్ గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అయిపోయినాక సైలెంట్గా రాత్రిపూట తిరుగుతూ ఉంటారు. నిన్నటిదాకా ఓటైనోడు ఇవాళ తిరిగితే వేస్తాడా ఏమి? మనకు తెలుస్తుంది. ఇప్పుడు జనరల్ ఎలక్షన్ అంటే ఎక్కడో ఉన్న వాళ్ళకి ఓటు వేయడం, ఇక్కడేమో మనం ఉన్న వాళ్ళకి ఓటు వేయడం. ఇక్కడ అన్ని ప్రాతిపదికలు మనకు వస్తాయి. ఒకటి కులం పనికి వస్తుంది, ఒకటి గుణం పనికి వస్తుంది, ఒకటి పార్టీ పనికి వస్తుంది. ఇవన్నీ ప్రాతిపదిక మీద ఓటేస్తారు. ఓటర్లు చాలా తెలియగలరు. ఎవరికి వేయాలి మా గ్రామంలో అని ముందే నిర్ణయించుకొని ఉంటారు. నువ్వు అడిగినా నేను అడిగినా వెయ్యరు కదండి. ఇవాళ ఓటర్లు చాలా తెలియగలరు. మీరు నేను కాదు, అందరూ కూడా తెలియగలరు. 80 ఏళ్ళ ముసలమ్మ దగ్గర నుంచి 15 కొత్తగా వచ్చిన ఓటర్లు కూడా అంత అవేర్నెస్ ఉంది. జాగ్రత్తగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఓటేసుకునేది వాళ్ళు వేసుకుంటారు. కానీ మనం అడగటం మన ధర్మం కాబట్టి ఓటు అడగాలి. కొంతమంది పెద్ద పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం అయ్యో బిడ్డ ఏడు దాకా వచ్చి అడిగింది కాబట్టి నేను ఎంత తీయనుకుంటున్నాను. ఇక్కడ అన్నీ ఉంటాయి, కులము, మతము, అన్నిటికి సంబంధించిన, అంటే ఒక ఓటు కూడా ఇంపార్టెంటే. ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఓటేస్తారు.